2008లో ఏదో హీరోయిన్ విషయంలో గొడవ పడ్డారు. ఆన్సర్ చెప్పొద్దు, ఓకే అండి చాలు.
ఆన్సర్ చెప్పాలి, చెప్పురా. నేనైతే పడలేదు, నీకేమంటే చెప్పు. చెప్పాలి ఆన్సర్ చెప్పదంటే ఆపదు. ఆయన వద్దంటేనే అడ్వాంటేజ్.
2008 కాదు సార్, అది 2004 సార్.
4 నుంచి అప్పటి నుంచి హీరోయిన్లా?
అప్పుడు గొడవ పడ్డాం సార్ ఇద్దరం.
ఏంటి ఎవరి గురించి?
అమ్మాయి కోసం సార్.
ఎవరావిడ?
త్రిష సార్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సార్ వర్షం సినిమాలు ఇద్దరం ఒక్క చోట చూసాం.
త్రిష. ఇదిగో ఒంగోలియన్ ట్విస్ట్ వద్దు.
వర్షం సినిమా సార్.
ఇదిగో ఇదిగో ఇదే ఒంగోలియన్ ట్విస్ట్ వద్దు.
మా వాడు అడుగు వెళ్ళిపోయాడు సార్.
ఆన్సర్ వద్దన్నా నేను.
నేను చెప్పమనే కదా సార్ అర్థం.
మళ్ళీ ఏ అమ్మాయి అని ఎందుకు అడిగారు?
అమ్మాయి కోసం సార్.
ఎవరావిడ? అబ్బా, నాకే ట్విస్టా?
లేదు లేదు సార్, మీకు ఎలా ఇస్తాం కానీ ఉత్తినే సేఫ్టీ, మా సేఫ్టీ మేము చూసుకుంటాం. మా వాడు వెరీ గుడ్ సార్.
విషయం తెలుసా గోపి? ఇప్పుడు నేను క్వశ్చన్ అడిగేదాకే ఉంటుంది, ఎడిటింగ్లో పోతుంది.
అయ్యో ఇది వేరేగా వెళ్ళిపోయింది.
ఓ అక్కడ దాకా ఉండి కట్ చేస్తారు అమ్మా సార్, అలాంటి పని చేయకండి.